మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి ఓం శుభంకర్ ఏ నమ నిఖిల శ్రేయోదాయని సర్వకార్య సిద్ధి ప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరి నమోస్తు ఒక్రదొండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యు సర్వద ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్ర శనిభ్య రాహవే కేతవే నమః గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురువోమహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమ వృషభ రాశి వారికి పదిహేనో తారీఖు తర్వాత అమావాస్యకి కొద్దిగా ముందు ఒక విషయాన్ని చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి ఇతరుల యొక్క అండదండలతో మీరు ఏ పనిని చేయకూడదు కొన్ని కొన్ని సందర్భాలలో మనమే చెప్తూ ఉంటాం పెద్దల యొక్క అండదండలని వ్యవహారాలని చూసుకుని ఆచితూచి అడుగువయ్యండి కానీ ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా ఇప్పుడు ఉన్నటువంటి సందర్భముల రీత్యా ఇప్పుడు ఉన్నటువంటి మీ యొక్క మనస్తత్వము రీత్యా పెద్దల యొక్క అండదండలతో చెలరేగిపోతే ఎవరినైతే మీరు నమ్మి యుద్ధం కోసం రంగంలోకి దిగుతారో వారే నిండా మిమ్మల్ని ముంచివేస్తారు ఇది వృషభ రాశి జాతుకులు అందరూ కూడా బాగా గుర్తుపెట్టుకోండి నవంబర్లో ఇదే మీకు పెద్ద ప్రమాదంగా ఉంటుంది వాడున్నారు వీళ్ళు ఉన్నారు అని మనం చెప్పుకుంటూ ఉంటాం చాలా మందికి నరేంద్ర మోడీ గారు నాకు బాగా తెలుసండి అని అంటారు నరేంద్ర మోడీ గారు మనందరికీ తెలుసు దేశ ప్రధానిగా గారు నరేంద్ర మోడీ గారికి మనం తెలియాలి అది గొప్ప విషయం మనము ఏదైనా సరే సాధించాలి అంటే ముఖ్యంగా మన వెనక ఉన్నటువంటి బలగంతో కాదు మనలో ఉన్నటువంటి బుద్ధిబలం అది సాధననైనా అది ఒక మంచి విషయాన్నైనా అది ఒక పది మందికి మంచి చేయటమైనా చివరికి మన ఉద్యోగం మనం చేసుకోవాలన్నా మన బుద్ధిబలం బాగుండాలి ఎంతో కాలము ఎవరిదో ఒక సహకారముతో బండి నడవదు అర్థమైందా అండి కాబట్టి ఇతరులు ఎవరో ఉన్నారు మన వెనక చాలా గొప్పవాళ్ళు ఉన్నారు మనకు ఏదో చేస్తారు అని మీరు ఆలోచన చేసి తొందరపాటుతో మంచివారిని చెడ్డవారిని మీకు ఎంతకాలం సహకరించిన వారిని అందరినీ తన్నుకుంటూ వెళ్ళకండి ఇది మంచిది కాదు కాబట్టి తస్మాత్ జాగ్రత్త ఇక్కడ నవంబర్ నెలలో మాటలతో చలాకీగా చాలామంది మిమ్మల్ని బొట్లో వేస్తారు ఈ విషయంలో కూడా జాగ్రత్త ఏదో ఒక చలాకీగా మాట్లాడి మీకు ఆనందపరచే విధంగా మాట్లాడి ముఖ్యంగా స్త్రీలు వివాహం కానటువంటి స్త్రీలు ప్రేమలు ఇటువంటివి నడిపేటువంటి స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి మోసపోయేటువంటి సందర్భాలు నవంబర్ నెలలో వృషభ రాశి వారిలో ఎక్కువగా ఉన్నాయి మోసపోయాకేముందండి వాళ్ళని వాళ్ళని తిట్టుకోవడం తప్ప మనం చేయగలిగింది ఏముండదు మంచి చెప్పినప్పుడేమో మనకి ఎక్కక మనం తిట్టుకుంటాం మనకి చెడు జరిగినప్పుడు మనకి చెడు జరిగింది కాబట్టి తిట్టుకుంటాం ఎట్లాగైనా తిట్టుకుంటాం కామనే కాబట్టి సమయాన్ని వృధా చేయకండి అనవసరమైనటువంటి భజన మాటలని విని పొంగిపోయి అనవసరంగా మీకు ఉన్నటువంటి ఒక అర్హతని కోల్పోకండి ఎవరి దగ్గరైనా సరే మర్యాదపూర్వకముగా ఉండటం మంచిది ఆత్మాభిమానాన్ని చంపుకుని ఎక్కడ ఉండకూడదు కాబట్టి తస్మాత్ జాగ్రత్త ఇక్కడ కొన్ని కొన్ని సందర్భాల ఎందు ఉద్యోగస్తులకి అకాల ప్రయాణములు పడుతూ ఉంటాయి ఎప్పుడూ ఊహించినటువంటి వారు కూడా అదేంటి ఉద్యోగ మృత్య ఇక్కడ దాకా వెళ్ళాలా అనేటువంటి ఒక ఆశ్చర్యకరణ్ణి ప్రదర్శిస్తారు ఉద్యోగ మృత్య ఎప్పుడూ ఏదో ఒక దగ్గరే పనిచేస్తూ ఉన్నారండి ఒక పాతికేళ్ళ బట్టి ఇప్పుడేంటో షడన్గా బాస్ అక్కడికి వెళ్ళు అంటున్నాడు వెళ్ళాల్సి వస్తోంది అనేటువంటి ఒక స్థితి కొంత కలుగుతుంది ఇది తాత్కాలిక స్థాన చలనమే తప్ప స్థిర స్థాన చలనం కాదు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి వ్యాపారస్తులు కూడా ధనాన్ని విత్సలవిడిగా ఖర్చు పెడతారు తెలియదు అప్పులు పుడుతూ ఉంటాయి అప్పులు చేయటానికి ధైర్యం చేస్తూ ఉంటారు నేను చాలా మందికి చెప్తూ ఉంటాను అప్పు చెయ్యనే చేయకూడదు చేశామా నిస్తానన్న రోజు ఇవ్వకపోతే ఆ రోజే మనం చచ్చినట్టు లెక్క వాడిని అట్లాగో చంపేస్తాం మనకు అప్పించిన వాడిని ఎందుకంటే మనకు అప్పించి వాడు చచ్చి ఉంటాడు కాబట్టి మనం కూడా చచ్చాం ఒకళ్ళ దగ్గర అప్పు తీసుకుని ఆ అప్పుని తీర్చకపోతే ఆ నరకము చాలామందికి ప్రత్యక్షంగా పరోక్షంగా తగులుతూనే ఉంటాం అయినప్పటికీ కొంతమందికి ఆ ఏ వందలే అడిగి అడిగా ఆడే వెళ్ళిపోతాడు కొడతాడా చంపుతాడా అనేంత మాటలు మాట్లాడు వ్యసనాల కోసమే అప్పులు చేసి పెరుక్కుంటాము తప్ప ఆనందాల కోసము కాదు వ్యసనము ఆనందము కాదు అది వ్యసనం అది లేకపోయినా బతకగలం కానీ ఆనందం లేకపోతే బతికినా వ్యర్థమే కాబట్టి అప్పు ఊరికరే పుడుతుంది ఎక్కడో ఒక చోట అప్పుని తీర్చే విధానం అప్పుని తీర్చకపోతే ఆత్మాభిమానాన్ని చంపుకుని బతికే విధానం చాలా కష్టమైనటువంటి ఎదుటవారు చాలామంది మధ్యవర్తిత్వం ఉంటూ ఉంటారు ఎంతోమందిని మనమే చూస్తూ ఉంటాం సలహాలు చెప్తూ ఉంటాం ఉండకండి ఉండకండి అలా అలా తిరిగి మనమే దూరుతాం దాంట్లో మనకి తెలియదు అటువంటి చమత్కారమైనటువంటి మాటలు చెప్పేవాళ్ళు వ్యాపారస్తుల వెంట వృషభ రాశి జాతుకులలో ఈ యొక్క నవంబర్ మాసంలో ఎక్కువగా తిరుగుతారు కాబట్టి తస్మాత్ జాగ్రత్త దూర ప్రయాణములు చేసేటప్పుడు హనుమంతుడిని బాగా స్మరణ చెయ్యండి కుదిరితే శనివారం పూట నల్లటి గోమాతకి నల్లటి గోమాతకి గ్రహసాన్ని సమర్పణ చెయ్యండి గోసేవని చెయ్యండి చాలా మంది అనుకుంటారు గోసేవ గోసేవ అంటే ఎంతసేపు ఈ యొక్క సిద్ధాంతులు గాని గురువులు గాని పూజారులు కానీ అందరూ గోసేవా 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 అంటారు ఏమిటి ఉంది ఈ గోసేవలో గోవే జగన్మాత ఆవిడే లేకపోతే మనకి ఈ కలియుగమే ప్రారంభమయ్యేది కాదు ఆవిడే లేకపోతే మహావృక్షాలు వచ్చేవి కాదు ఆవిడే లేకపోతే అమృత బాండము దేవతలకు దొరికేదే కాదు మొట్టమొదటిగా పాలసముద్రం చిలకగా వచ్చినటువంటి కామధేను సకల కోరికలతో ఆవిడ వచ్చినది అన్ని కోరికలు ఇస్తాను అన్నీ తీర్చుకో నాయందే అన్నీ ఉన్నాయని ఆవిడ వచ్చింది ఆవిడిని కాదని అమృతం తీసుకున్నారు ఆవిడే విష్ణు స్వరూపము శివస్వరూపము బ్రహ్మస్వరూపము ముక్కోటి దేవతల స్వరూపముగా అందరి యొక్క కొంత కొంత శక్తిని దాంట్లోకి ఇచ్చి దానిని ఒక మాతగా గోమాతగా ఒక తల్లిగా మనకి పరమేశ్వరుడు అనుగ్రహించారు అటువంటి గోమాతని ఆరాధన చేయటం అంటే ఏదో చాలామంది సులకర భావంతో ఉంటారు మీరు అనుకుంటున్నారు రాసి పెట్టుకోండి ఒక రోజున మన యొక్క గోమాత జాతి మాత అవుతుంది మన జాతికి మన యొక్క ధర్మానికి మూలమాత అవుతుంది ఇది జాతీయ జంతువుగా ప్రకటించబడుతుంది ఆ రోజున అయ్యో ప్రతి ఒక్కరికి శాసనం నోట్ల మీద గోమాత బొమ్మ వస్తుంది ప్రతి చోట గోమాత బొమ్మ వస్తుంది ఆ రోజున మనము కదా మన మాత కదా అని మనము చెప్పుకునే విధంగా ఉండాలి అంటే ఇప్పుడు మనం పూజించాలి తల్లిని ఎప్పుడూ పూజించాలి తల్లిని విస్మరించిన వాడు ఎక్కడికి వెళ్ళినా మూర్ఖుడి నీ తల్లిని నువ్వు విస్మరించకూడదు నీ యొక్క మాత నీ తల్లికే తల్లి అయినటువంటి గోమాతని అస్సలు విస్మరించకూడదు నల్లటి గోమాతని పూజించటము అర్చించటము చాలా మంచిది అలాగే ఈ యొక్క ద్వితీయ అర్థములో అంటే అమావాస్య కొంత ముందు పదిహేనవ తారీఖు తర్వాత అట్లా కొంత కేళ్ళకి సంబంధించినటువంటి వ్యాధులు ఇబ్బంది పెడుతూ ఉంటాయి దానికి కూడా గోమాత యొక్క సందర్శనము గోశాలలో కాసేపు కూర్చుంటము గోమాతకి సేవ చేయటం ఎంతో మంచిది అయ్యో ముందే నొప్పులు అంటున్నారు మేమేం చేస్తామండి గోమాతకి సేవ అంటే చెయ్యాలి అదే కదా మరి వ్యాయామం అక్కడ నువ్వు ఏదైనా సేవ చేయగలిగితేనే దీర్ఘాయుష్యుని నీకు అమ్మవారిస్తాను కాబట్టి గోమాతను పట్టుకోండి శ్రీకాళహస్తిలో జరిగేటువంటి యాగములో తప్పనిసరిగా తమ గోత్రనామాలను నమోదు చేసుకోండి విశేషమైనటువంటి అనుగ్రహం పెళ్లి కాని వాళ్ళు పొందండి పెళ్ళైన వాళ్ళు సంతానము కోసం పేరు నమోదు చేసుకోండి ఎంతో మందికి ఎన్నో అనుగ్రహాలని అందించినటువంటి శివ పంచాయతన యాగము పదో పదోపర్యాయము కాళహస్తిలో జరుగుతోంది జై శుభంకరి సర్వే జనా సుఖినోభవంత